కొంతమంది జీవితంలో విజయం సాధించడానికి కష్టపడి పని చేస్తారు. అయితే ఎంత కష్టపడినా సరే చేపట్టిన పనిలో అడ్డంకులు ఎదుర్కొంటున్నారు. దీంతో విజయం దక్కదు. ఇలాంటి వారు ఆచార్య చాణక్య చెప్పిన చాణక్య నీతిలోని కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలి. తద్వారా మీ విజయానికి ఎలాంటి అడ్డంకులు ఉండవు. జీవితంలో విజయం సాధించాలంటే కష్టపడి పనిచేయడం, అంకితభావం మాత్రమే అవసరం కాదు, కొన్ని ప్రతికూల విషయాలకు దూరంగా ఉండటం కూడా అవసరం. ప్రతికూల అంశాలు విజయానికి అడ్డంకులుగా మారతాయి. లక్ష్యాల నుంచి మనల్ని దూరం చేస్తాయి. జీవితంలో విజయం సాధించడానికి ఉన్న ఏకైక మార్గం కష్టపడి పనిచేయడమే. అయితే కొన్నిసార్లు ఎంత కష్టపడినా కూడా విజయం సాధించలేరు. దీంతో చాలా మంది నిరాశకు గురవుతారు. ఆచార్య చాణక్యుడు చాణక్య నీతిలో దీని గురించి చెప్పాడు. విజయవంతం అవ్వకుండా నిరోధించే అనేక చెడు అలవాట్లు ఉన్నాయి. ఈ అలవాట్లను వెంటనే మానుకోవాలి. ప్రతికూల ఆలోచనలు వ్యక్తులలో ఆత్మవిశ్వాసాన్ని బలహీనపరుస్తాయి. విజయ మార్గంలో వచ్చే సవాళ్లను ఎదుర్కొనే సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. కనుక ఎల్లప్పుడూ సానుకూలంగా ఆలోచించండి. స్ఫూర్తిదాయకమైన పుస్తకాలను చదవండి. సానుకూల వ్యక్తులతో సమయాన్ని గడపండి. సోమరితనం ప్రజలను ముందుకు వెళ్లకుండా చేస్తుంది. లక్ష్యాలను సాధించడంలో ఆలస్యం చేస్తుంది. అందువల్ల చిన్న లక్ష్యాలను ఏర్పరచుకోండి. వాటిని సాధించడానికి మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఆరోగ్యకరమైన జీవన శైలిని అనుసరించండి. అభద్రత ప్రజలను కొత్త అవకాశాలను తీసుకోకుండా నిరోధిస్తుంది. ఎక్కువ మంది ఇతరులతో తమను తాము పోల్చుకుంటారు. అయితే మీ బలాలను నమ్మండి. బలహీనతలను అంగీకరించండి. ఇతరులతో మిమ్మల్ని మీరు పోల్చుకోవడం మానేయండి. దురాశ తరచుగా ప్రజలను తప్పు మార్గంలో నడిపిస్తుంది. వ్యక్తుల సంబంధాలను పాడు చేస్తుంది. కనుక సంతృప్తి చెందడం నేర్చుకోండి. డబ్బును ఒక సాధనంగా చూడండి.